సరస్వతి నది పుష్కరాలు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ నుండి మే ఇరవై ఆరవ తేదీ వరకు జరగనున్నాయి. ఈ పుష్కరాలు తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలోని శ్రీ కాళేశ్వరం వద్ద నిర్వహించబడతాయని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలిపారు. శ్రీధర్ బాబు మాట్లాడుతూ కాళేశ్వరం సరస్వతి నది పుష్కరాలు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ముఖ్యమంత్రి, గవర్నర్, కేంద్ర రాష్ట్ర మంత్రులు అలాగే వివిధ రాష్ట్రాల ప్రజాప్రతినిధులతో ఈ పుష్కరాలను ప్రారంభిస్తారు అని అన్నారు. ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు.
తెలియజేయడానికి భక్తులందరి కోరిక మేరకు ఈరోజు నది ఒడ్డున హారతి కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. కాశీలో ఏ విధంగానైతే ప్రతిరోజు హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తారో అదే రీతిలో ఈ పన్నెండు రోజుల పాటు కాశీ వేద పండితులు ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్న బ్రాహ్మణోత్తములు వారందరూ కూడా గొప్ప పెద్ద ఎత్తున హారతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ప్రారంభించే ఈ హారతి కార్యక్రమం భాగంలో దీనికి ఒక ప్రత్యేకత, సరస్వతి పుష్కరాలకు సంబంధించి సరస్వతి దేవతకు సంబంధించిన ఒక ప్రధానమైన విగ్రహాన్ని ఆ నది ఒడ్డున ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ విగ్రహ ఆవిష్కరణ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మేము ఆవిష్కరణ చేయబోతా ఉన్నాం. దక్షిణ కాశీ ఈరోజు ప్రాణహిత గోదావరి అంతర్వాహిని సరస్వతి నదులతో కూడుకున్న ఈ ప్రత్యేకమైన ప్రాంతంలో అనేక మంది పీఠాధిపతులు మరి ఈ పన్నెండు రోజుల పాటు హోమాలు, ఇతర ప్రధానమైన